Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో తొమ్మిదవ సంఖ్య వారికి, అంటే జనవరి నుండి డిసెంబర్ వరకు ఏ నెలలోనైనా సరే తొమ్మిదవ తేదీ కానీ పద్దెనిమిది కానీ ఇరవై ఏడవ తేదీలలో జన్మించిన వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, ఏ రంగం వారికి ఏ విధంగా ఉండబోతుంది, రెమెడీస్ ఏమిటి. అదేవిధంగా తొమ్మిది అంటే అందరూ ఒకటే కాదు కదండి, నెంబర్స్ మారుతూ ఉంటాయి. తొమ్మిదో సంఖ్య, పద్దెనిమిది, ఇరవై ఏడు ఈ సంఖ్యల వారికి ఒక్కో సంఖ్య వారికి వారి గుణగణాలు పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, ఇవి చర్చించుకున్న తర్వాత మనము ఈ యొక్క సంవత్సర ఫలాలకు వెళ్దామండి. తొమ్మిది అంటే Mars కుజుడు, శక్తికి కారకుడు, ధైర్యానికి, దూకుడికి, police department, fire, electricity, technology, construction field వాటికి కారకుడు కుజుడు, నంబర్ నైన్ అండి numerology లో. మరి తొమ్మిదవ తేదీలో జన్మించిన వారి గుణగణాలు ఏ నెలైనా కావచ్చు, తొమ్మిదవ తేదీలో జన్మించిన వారికి ఎలా ఉండబోతున్నాయి గుణగణాలు అంటే, ముఖ్యంగా they are courageous personality అండి. వారికి ముఖ్యంగా ధైర్యం ఉంటుంది, ఆత్మవిశ్వాసం బాగా కలిగి ఉంటారు, leadership క్వాలిటీస్ ఉంటాయి. ఎప్పుడు కూడా వీరు ముందుండే స్వభావం ఉంటుంది, వెనకడుగు ఉండే స్వభావం కాదు కాదు. హెల్పింగ్ నేచర్ కూడా ఉంటుంది, ఇతరులకు సహాయం చేయడంలో వెనకాడరండి, మంచి హృదయం కలిగి ఉంటారు, దయాగుణం కూడా ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క తొమ్మిదో తేదీలో జన్మించిన వారికి. నెగిటివ్స్ ఏంటంటే క్విక్ టెంపర్, కొన్ని సందర్భాల్లో కోపం త్వరగా వస్తుంది, రియాక్షన్ కూడా ఆ విధంగా వేగంగా ఉంటుందండి. సో కాబట్టి అంత ఫాస్ట్ కూడా మంచిది కాదు. పద్దెనిమిది తేదీలో జన్మించిన వారికి పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి. ఒకటంటే రవి, ఎనిమిది అంటే శని అండి. Sun and Saturn combination. Positive అంటే ఏంటంటే స్ట్రాంగ్ will power కలిగి ఉంటారు, వీరికి సంకల్ప శక్తి చాలా బలంగా ఉంటుంది, అడ్డంకులు వచ్చినా సరే తగ్గరు, మొండివారు, విజనరీ థింకింగ్ బాగా ఉంటుంది, పెద్ద పెద్ద లక్ష్యాలు వేసుకుంటారు, పెద్ద ఆలోచనలు ఉంటాయి, భవిష్యత్తు కోసం స్పష్టమైన ప్లానింగ్ ఉంటుంది ఎయిటీన్ నెంబర్ వారికి. మరి నెగిటివ్స్ ఏంటి? ప్రతి వారికి పాజిటివ్స్ నెగిటివ్స్ కూడా ఉంటాయి కదా. ఎమోషనల్ ఇంటెన్సిటీ, భావోద్వేగాలు చాలా ముదురుగా ఉంటాయండి, ఇంటెన్సిటీ ఇది ఉంటుంది వాళ్ళకి. కొన్నిసార్లు ఈ తీవ్రత వల్ల నిర్ణయాలు ప్రభావితం అవుతాయి, తీసుకునే వారి మీద బాగా ఎఫెక్ట్ చూపిస్తాయి. మరి జన్మ తేదీ ఇరవై ఏడు, రెండు అంటే చంద్రుడు, ఏడు అంటే కేతు, two plus seven equal to nine. They are very intelligent and creative అండి, మంచి జ్ఞానం కలిగి ఉంటారు, మంచి సృజనాత్మకత, జ్ఞానము సృజనాత్మకత ఈ రెండు కలిసిన వ్యక్తిత్వం వీరిది. సమస్యలను స్మార్ట్గా పరిష్కరిస్తారని చెప్పవచ్చు. అదేవిధంగా కంపాసినేట్ హార్ట్ ఉంటుంది, అంటే ఇతరుల బాధ పట్ల కరుణ ఉంటుంది, అయ్యో పాపం ఇట్లాంటివి. సో ఇతరుల బాధ పట్ల కరుణ చూపిస్తారు, మంచి హృదయం ఉంటుంది, స్నేహపూర్వక స్వభావం వీరిది. మరి నెగిటివ్ కూడా ఉంటుంది కదా ప్రతి వారికి. ఓవర్ ఎమోషనల్ అండి, ఓవర్ ఎమోషనల్ థింకింగ్ అని చెప్పచ్చు. ఎక్కువగా భావోద్వేగంలో ఆలోచించడం వల్ల కొన్నిసార్లు గందరగోళానికి గురవుతారు. ఎందుకంటే చంద్రుడు కేతు కాంబినేషన్, ఆలోచన విపరీతంగా వస్తాయి, సో నిర్ణయాలు తీసుకోవడంలో కొంచెం వెనక ముందు అవుతూ ఉంటారు. సో మరి బర్త్ నెంబర్ నైన్ నైన్ కానీ పద్దెనిమిది కానీ ఇరవై ఏడు జన్మించిన వారికి సాధారణ ఫలితాలు ఏ విధంగా ఉండబోతుంది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అంటే బెస్ట్ పొజిషన్లో ఉండేది ఈ సంవత్సరం తొమ్మిదో నెంబరేనండి. బిజినెస్, పరీక్షలు, కొత్త జాబ్స్, ప్రమోషన్స్ అన్ని రంగాల్లో ఛాన్సులు ఎక్కువగా వస్తాయి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అంటే two plus zero plus two plus six equal to ten, ten అంటే one plus zero equal to one, one అంటే రవి, నైన్ అంటే కుజుడు. రవి కుజ ఆత్మశక్తి, రవి ఆత్మకారకుడు, కుజుడు శక్తి కారకుడు. ఫ్రెండ్లీ నెంబర్స్ ఇవి కాబట్టి ఫలితాలు పాజిటివ్గా ఉంటాయి. వీరికి ఏంటంటే అదృష్ట రంగులు, సంఖ్యలు, డైరెక్షన్ ఏది బాగుంటుంది అంటే రెడ్ కలర్ కానీ, మెరూన్ కలర్ కానీ, కాషాయము, ఎల్లో, ఈ కలర్స్ బాగుంటాయండి. సంఖ్యలు వచ్చి number one and nine are good for him. Directions వచ్చి తూర్పు బాగుంటుంది, ఆగ్నేయం బాగుంటుంది, ఈస్ట్ అండ్ సౌత్ ఈస్ట్ బాగుంటాయి. లేడీస్కి స్పోర్ట్స్ కావచ్చు, police, defence, administration, business leadership, public రోల్స్లో ఉన్న ఈ ఆరు రంగాల్లో ఉన్నవారు బాగా ఒక వెలుగు వెలుగుతారని చెప్పవచ్చు. అంతేకాకుండా అధిక ఆగ్రహం వల్ల, టూ మచ్ బాగా కోపం ఉండటం వల్ల కుటుంబ సభ్యులతో ఘర్షణలు రాకోకుండా భావోద్వేగాన్ని కంట్రోల్ చేసుకోవడం చాలా ముఖ్యం. దానికి ఏం చేయొచ్చు? సో do some meditation, pranayama చేస్తే కొంచెం మన కంట్రోల్ అవుతుంది. మరి ముఖ్యంగా జాబ్ విషయానికి వచ్చే వరకు defence, police, admin, target based sales, management, army, fire service ఇలాంటి రంగాల్లో ఉన్న వారికి మంచి గ్రోత్ ఉంటుంది చెప్పాలి. శారీరక ఫిట్నెస్, ఆరోగ్యం మీద స్పెషల్ అటెన్షన్ పెట్టాలి. లేకపోతే పని లోడ్ వల్ల మీకు శారీరక శ్రమ వల్ల బాడీ బ్రేకప్ అవుతుంది. బిజినెస్ పరంగా చూస్తే కొత్త projects, franchise, target based business, construction, sports, gym, energy based business సెంటర్కి మంచి సంవత్సరం అని చెప్పాలండి. ఒత్తిడిలో తీసుకున్న ఇంపల్సివ్ డిసిషన్స్ వల్ల నష్టం రాకుండా నంబర్ మూడు లేదా నంబర్ ఆరు వాళ్ళతోటి మీ యొక్క వ్యూస్ను కన్సల్ట్ చేస్తే మంచిదండి. ప్రతిరోజు లేదా కనీసం వారంలో కొన్ని రోజులైనా కూడా సూర్య నమస్కారం చేయండి, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. మార్నింగ్ పూట ఉదయం కొంతసేపు ఎండలో ఉన్న వీలైతే గ్రౌండ్ మీద అయితే చెప్పులు లేకుండా నడవడం మరీ మంచిదండి. గ్రౌండింగ్ మీద అయితే అవకాశం ఉంటే, ఎందుకంటే మార్నింగ్ పూట మనం నడక చేస్తే సన్లైటింగ్ వస్తుంది, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, డి విటమిన్ వస్తుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సో కాబట్టి బాగుంటుంది. సో జనరల్గా ఏంటంటే ముఖ్యంగా జనరల్గా చెప్పాలనంటే ఈ సంవత్సరం వన్ నెంబర్ ప్రభావం ఉంటుంది, రవి ప్రభావం, మీదేమో తొమ్మిది. సో కొంత అహంకారము, అలసత్వము, ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించుకుంటే బాగుంటుందండి. నలుపు బట్టలు ఏ విధంగా తగ్గించడం మంచిది. But to avoid black colour for any important job ఉంది, ప్రమోషన్ ఉంది, మ్యారేజ్ ఉంది, ఎంగేజ్మెంట్ ఉంది, ఇలాంటి వాటి తగ్గించండి. సో పూర్తిగా ఆపలేని వాళ్ళకి ఏంటంటే వీకెండ్స్లో ఏదైనా ఫంక్షన్స్కి వేసుకోవచ్చు. సో ఏదేమైనా ముందడుగు వేయండి దయచేసి. అవకాశాలు మన దగ్గరికి రావాలని కాకుండా మనమే వెళ్ళి డోర్ నాక్ చేయాలండి. ఇది సూర్య సంవత్సరం, ఇదే ఈ యొక్క సందేశాన్ని ఇచ్చే సంవత్సరం. సంబంధాల్లో ఏదైనా కన్ఫ్యూజన్ ఉందనుకోండి, మౌనంగా ఉండకండి, స్పష్టంగా మాట్లాడి క్లియర్ చేసుకోవాల్సిన బాధ్యత మీదే మనదే. సో క్లియర్ కమ్యూనికేషన్ అప్పుడు కూడా ఫోకస్డ్గా ఉంటుంది. దానివల్ల అవుట్రైట్గా మనం ముందుకు తీసుకున్న నిర్ణయాలు స్పష్టంగా ఉండగలుగుతాయండి. సో ఇందాక చూసినట్టుగా మీరు జన్మ సంఖ్య తొమ్మిది, మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే మనం చెప్పుకున్న పాయింట్స్ పాజిటివ్ నెగిటివ్ చెప్పుకున్నాం కదా, తొమ్మిది కానీ పద్దెనిమిది కానీ ఇరవై ఏడు తేదీలో జన్మించిన వారి యొక్క లక్షణాలు టాలీ అయి ఉంటే, లేదా మీ యొక్క బర్త్ నెంబర్ తొమ్మిదా పద్దెనిమిదా ఇరవై ఏడా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. సో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వచ్చింది, గోల్స్ పెట్టుకుందాం ప్రతి వాళ్ళం కూడా. ఒక ఉద్యోగం, ఒక వ్యాపారం, ఒక సంతానము, ఒక ప్రేమ, ఒక వివాహము, ఒక ఫారిన్ ట్రిప్ ట్రిప్ ఇలాంటివే కాదండి. లైఫ్ బ్యాలెన్స్డ్గా హ్యాపీగా ఉండాలంటే ఫైవ్ ఎలిమెంట్స్ ఎప్పుడు కూడా మనం బ్యాలెన్స్డ్గా ఉంచుకోగలిగితే life it be beautiful and happy. H R M S C, H for health, R for relationship, S for spirituality, M for money, C for career. Health goals, శారీరక దారుఢ్యం కావచ్చు, మానసిక దారుఢ్యం కావచ్చు, స్ట్రాంగ్గా ఉండడం కోసం మీరు యోగా చేస్తారా, వాకింగ్ చేస్తారా, ఏదో ఒక గోల్ పెట్టుకోండి. జంక్ ఫుడ్ అవాయిడ్ చేస్తారా, ఏదో ఒక గోల్ పెట్టుకోండి. ట్వంటీ సిక్స్లో ఇంప్లిమెంట్ చేయడం మొదలెట్టండి. Are for relationship, సంబంధ బాంధవ్యాలు ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే వాటి గురించి పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటే అవి క్యూర్ అవుతాయి. ఎం ఫర్ మనీ, సంపాదన ఒకటే కాదండి, జాగ్రత్తగా వాటిని మనము ఇన్వెస్ట్ చేసుకోవాలి. గోల్డ్ మీదన, ప్రాపర్టీ మీదన, డిపాజిట్సా, మ్యూచువల్ ఫండ్సా, whatever it may be. So మనకు పెద్ద అవగాహన లేకుంటే ఎక్స్పర్ట్స్ యొక్క సలహాల మేరకు, ఫైనాన్షియల్ అడ్వైజర్స్ యొక్క సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళచ్చు. ఎస్ ఫర్ స్పిరిచువాలిటీ, స్పిరిచువాలిటీ అంటే ఏంటి? ఒక దాని మీద ఫోకస్ చేయటం, ధ్యానం, ధ్యాస, ఫోకస్. ఎక్కడ ఫోకస్ చేస్తే అక్కడ ఎనర్జీ ఫ్లో, ఎక్కడ ఎనర్జీ ఫ్లో అవుతే అక్కడ రిజల్ట్ అని చెప్పుకున్నాం. కాబట్టి ఫోకస్గా ఉంటాం. సి ఫర్ కెరీర్, కెరీర్లో గోల్స్ పెట్టుకోవడం. ఒకటి డ్రీమ్సే కాదండి, డ్రీమ్స్కి plan of action equal to success. Dream plus plan of action equal టునే success. కొంతమంది అంటూ ఉంటారు, నేను మోటివేషన్ వచ్చాక స్టార్ట్ చేస్తాను. కాదండి, మీరు మూమెంట్ చేయండి, మ్యాసివ్ action తీసుకోండి, డెఫినెట్గా మోటివేషన్ మిమ్మల్ని ఫాలో అవుతుంది. So discipline, action equal to success. So wish you all the best. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీ అందరికీ కూడా మీరు అనుకున్న గోల్స్, డ్రీమ్స్ అని నెరవేరాలని అష్టైశ్వర్య ఆరోగ్యాలు భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ, సో thanks for watching. ఇంతే కాకుండా మీకు కానీ మీ బంధుమిత్రులకు ఎవరికైనా జ్యోతిష్యం నేర్చుకోవాలని ఆసక్తి ఉన్న వారి కోసం thirty days astrology beginners course release చేశామండి. ముప్పై రోజుల్లో ముప్పై వీడియోలు ఉంటాయి. మంచి మంచి టాపిక్స్ అన్నీ కూడా స్టార్టింగ్ ఫ్రమ్ జీరో నుంచి end of the thirtieth video వరకు మీరు మీ యొక్క జాతక చక్రం కానీ మీ బంధువుల మిత్రుల యొక్క జాతక చక్రం పరిశీలించుకునే విధంగా సో మీరు తయారవుతారు. చాలామంది సబ్స్క్రైబ్ అయ్యారు, లాగిన్ అయ్యారు, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుంది కోర్సు. సో మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.